హలో ఆల్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి మెంతికూర పప్పు అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఎమ్మీగా ఉంటుందండి. చాలా హెల్దీ రెసిపీ కూడా. చాలా ఈజీ వేలో ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేసే విధంగా నేను చేసి చూపిస్తున్నాను.
ఇప్పుడు
దీని తయారీ విధానం చూద్దాము. ఇలా ఒక గ్లాసు కందిపప్పును తీసుకోవాలండి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పును తీసుకున్నాను. మీ దగ్గర ఏది లేకపోతే పసుపు కందిపప్పునైనా తీసుకుని ఇలా టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఈ పప్పు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. పప్పుని ఇలా నానబెట్టుకోవడం వలన త్వరగా కుక్ అవుతుందండి. సో ఇలా నానబెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక కుక్కర్ కళాయిని తీసుకుని చూడండి, చక్కగా నానింది పప్పు అనేది. వాటర్తో సహా ఇందులోకి యాడ్ చేసుకుని వన్ స్పూన్ పసుపు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని యాడ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
కరివేపాకు
ఇలా కరివేపాకుని యాడ్ చేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ అనేది పప్పుకు వస్తుందండి. సో ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇక్కడ నేను రెండు కట్టల మెంతాకుని తీసుకున్నానండి. ఇలా తీసుకున్నాక చిన్నగా కట్ చేసుకుని టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వలన టేస్ట్ అనేది వస్తుందండి, త్వరగా కుక్ అయిపోతుంది. సో ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పు ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ప్రెషర్ అంతా తీసేసి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చాలా చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇలా మెత్తగా కుక్ అయిపోయింది. ఒకసారి గట్టితో ఒకసారి ఇలా బాగా మ్యాష్ చేసుకుని ఒక గ్లాసుడు వాటర్ని యాడ్ చేసుకోండి. పప్పు అనేది లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని మరొక కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని దంచుకున్న వెల్లుల్లిపాయ రేకల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయ రేకల్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్కి మంచి రుచి అనేది వస్తుందండి. అలానే వన్ స్పూను జీలకర్ర, వన్ స్పూను ఆవాల్ని కూడా యాడ్ చేసుకుని చిటిపిల్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి చీరికలను చీరుకుని ఇలా యాడ్ చేసుకుని ఈ ఆయిల్లో కలిసేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకుని బాగా పండిన ఒక టమోటాని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని యాడ్ చేసుకుని కలిసేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి రేకులను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని క్లోజ్ చేసేసి ఈ టమోటాలు సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకుందాము. ఇలా టమోటాలు సాఫ్ట్ అయిన తర్వాత కట్ చేసుకుని కడిగి పెట్టుకున్న మెంతాకుని యాడ్ చేసుకోవాలి. ఇలా మెంతాకు అంతా యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోకి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్లో మెంతాకు అనేది బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆకుని చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగానే సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. సో ఇలా కలుపుకుంటూ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మరొక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గబెట్టుకోవచ్చు. చూడండి, చక్కగా ఆకు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ స్టైల్లో వండడం వలన పప్పుకి మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. సో ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. సో ఇలా పప్పు అంతా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో కలిసేలా బాగా మిక్స్ చేసుకుని అర స్పూను కారాన్ని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి, మరి అంత పలుచగా కాకుండా చిక్కగా కాకుండా ఉండాలి. ఇలా ఫోర్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగించడం వలన పప్పుకి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఈ ప్రాసెస్లో మెంతికూర పప్పుని ప్రిపేర్ చేయడం వలన మెంతాకు అనేది నల్లబడిపోకుండా గ్రీన్ కలర్లోనే ఉండి మంచి రుచితో చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇలా కలుపుకుంటూ ఫోర్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది కమ్మని మెంతికూర పప్పు. చేసే వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.